మీకు ఉచితంగా ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు గవర్నమెంట్ షూస్, బ్యాగ్స్, బెల్ట్ ఇవన్నీ ఇచ్చారు, మీకు ఎలా అనిపిస్తుంది?
నా పేరు శాలిని. నేను ఏపీజే అబ్దుల్ కలాం స్కూల్ టెన్త్ క్లాస్ చదువుతున్నాను. బుక్స్, షూస్, యూనిఫామ్ అంతా బాగుంది. బెల్ట్ కూడా బాగుంది. బుక్స్ మీద ఇంతకు ముందు జగన్ గారి ఫోటో ఉండేది, ఇప్పుడు గవర్నమెంట్ ముద్ర ఉంది. బెల్ట్ మీద ఇంతకు ముందు జగన్ గారి ఫోటో ఉండేది, ఇప్పుడు సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు ఉంది. యూనిఫామ్ కూడా ఇంతకు ముందు గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్ లా ఉండేది, ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ యూనిఫామ్ లా ఉంది. స్కూల్లో ఇంకా చాలా ఫెసిలిటీస్ వచ్చినాయి. అందుట్లో డిక్షనరీస్, ఇప్పుడు డిక్షనరీస్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఇంకా చదువుకోవడానికి ఇంకా బాగుంది. మంత్రి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
అంటే ఇప్పుడు తల్లి వందనం పడిందమ్మా మీకు?
ఆ, పడింది. ఆ, ఇద్దరు, మా డాడీ కార్ డ్రైవర్. మేమిద్దరము మేమిద్దరము పదమూడు ప- పదమూడు వేలు పదమూడు వేలు పడినాయి, ఇరవై ఆరు వేలు పడినాయి. అందుకు మంత్రి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్- తెలుపుతున్నాను.
ఉచితంగా పుస్తకాలు, బ్యాగ్స్, షూస్, డ్రెస్సులు ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
నా పేరు సాదియా. నేను ఏపీజే అబ్దుల్ కలాం స్కూల్లో పదో తరగతి చదువుతున్నాను. లాస్ట్ ఇయర్ మాకు యూనిఫామ్ గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్ లో ఇచ్చారు. ఈ ఇయర్ ప్రైవేట్ స్కూల్ వాళ్ళతో కలిపి మాకు చాలా మంచిగా ఇచ్చారు యూనిఫామ్. దానికోసం నాకు చాలా సంతోషంగా ఉంది. లాస్ట్ ఇయర్ బెల్ట్స్ కూడా మాకు జగన్ గారి ఫోటో, జగన్ గారి పేరుతో ఇచ్చారు. ఈసారి గురువులకే గురువు అయిన సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో చాలా చక్కగా ఇచ్చారు. లాస్ట్ ఇయర్ బుక్స్ కూడా మాకు జగన్ గారి ఫోటో పెట్టి మ- జగన్ గారి ఫొటోస్ తో ఇచ్చారు కలిపి. ఈ ఇయర్ బుక్స్ లో మాకు అలా ఏం కాకుండా మంచిగా ముద్రలు వేసి ఇచ్చారు, గవర్నమెంట్ ముద్ర వేసి ఇచ్చారు. దానికోసం నాకు చాలా సంతోషంగా ఉంది. దీనివల్ల విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అంటే ఇప్పుడు తల్లి వందనం పడిందమ్మా మీకు?
ఆ, పడింది. మా ఇంట్లో మేము ఇద్దరం ఉంటాం, నేను, నా చెల్లి. నా చెల్లి ఎయిత్ క్లాస్ చదువుతుంది. మా డాడీ ఆటో డ్రైవర్. మేము ఈ స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాం. నారా లోకేష్ గారు మాకు thirteen thirteen thousand twenty six thousand వేశారు. దీనికోసం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మొత్తం ఉచితంగా పుస్తకాలు, బ్యాగ్స్, షూస్ ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
నా పేరు రుక్సానా. నేను ఏపీజే అబ్దుల్ కలాం స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతున్నాను. ఈసారి books books and dictionaries, school bags, uniforms, ఇంకా షూస్, బెల్ట్ ఇవ్వడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈసారి యూనిఫామ్స్ లాస్ట్ ఇయర్ లా కాకుండా ప్రైవేట్ స్కూల్స్ లాగా యూనిఫామ్ మాకు ఇచ్చారు. బుక్స్ అయినా నోట్ బుక్స్ అయినా చాలా చాలా బాగున్నాయి. ఇంతకు ముందు బుక్స్ పైన జగన్ గారి ఫోటో ఉండేది, కానీ ఇప్పుడు గవర్నమెంట్ ముద్ర ఉంది. బెల్ట్ పైన జగన్ గారి ఫోటో ఉండేది, కానీ ఇప్పుడైతే సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు ఉంది. మాకైతే చాలా ఆనందంగా ఉంది. మంత్రి నారా లోకేష్ గారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాము.
అంటే తల్లి వందనం పడిందమ్మా మీకు?
ఆ, మేము ఇద్దరము, మా చెల్లికి నాకు థర్టీన్ థర్టీన్ ట్వంటీ సిక్స్, మొత్తం ట్వంటీ సిక్స్ థౌసండ్ పడ్డాయి. మా డాడీ ఆటో డ్రైవర్. మేము స్కూల్లో చదువుకుంటూ ఉంటాము. కానీ మాకు ఇలా బుక్స్ అయినా షూస్ అయినా ఇలా డిక్షనరీస్ మేము చదువు చదువుకోవడానికి మాకైతే చాలా ఈజీగా అండ్ చాలా హ్యాపీగా ఉంది ఇలా చదువుకోవడానికి. మంత్రి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ఉచితంగా పుస్తకాలు, బ్యాగులు, షూస్, బెల్ట్, ఈ డ్రెస్ ఇవ్వడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు text books, note books, uniform uniform ఇంతకు ముందు కన్నా ఇప్పుడు కలర్ మారింది. అలాగే government school uniform private school వాళ్ళతో కలిసిపోయేలాంటి యూనిఫామ్ ఇచ్చారు. బెల్ట్ మీద ఇదివరకు జగన్ గారి ఫోటో వచ్చేది, కానీ ఇప్పుడు సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు వచ్చింది. ఆయన టీచర్స్ అందరికి హెడ్, అందుకని ఆయన పేరు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా స్కూల్లో చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈ- మేము ఇంతవరకు టాయిలెట్స్ కూడా సరిగ్గా ఉండేవి కాదు, కానీ ఇప్పుడు టాయిలెట్ ఫెసిలిటీ బాగుంది. మాకు best teachers training, best teacher education చెప్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. మా నాన్నగారు ఒక ఆటో డ్రైవర్. మా అన్నయ్యకి నాకు ఇద్దరికి thalliki vandanam పడింది. దీనివల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారికి చాలా ధన్యవాదాలు. Thank you.